హాయ్ అందరికీ. ఇవాళ అయితే సండే కదా, సండే కాబట్టి ఇవాళ డ్యూటీ లేదు, మా ఆయన అయితే వస్తాడు. అందుకని మా అమ్మ అయితే సంచెడు కంకులు అయితే తెచ్చింది. ఇప్పుడు వీటితోటి మంచి స్పెషల్ అయితే చేద్దాం. ఇన్ని కంకులు తెచ్చింది, దాదాపుగా 10-15 ఉన్నాయి, ఇంకా కింద కూడా ఉన్నాయి. వీటన్నిటితోటైతే ఇది ఆల్రెడీ పొట్టు తీసింది. అన్ని ఇట్లా తీసుకొని ఈ కంకులను అయితే మక్క గారెలు అయితే చేద్దాం అనుకుంటానా. ఇవన్నీ తీయాలి, ఇవంతా బూరు తీసి ఇవన్నీ నీట్గా ఒలుసుకోవాలి. ఇవన్నీ ఒలుసుకొని మిక్సీ పట్టి అప్పుడు మక్క గారెలు చేయాలి. మీ అందరికీ మక్క గారెలు అంటే ఇష్టమా? దాదాపుగా పక్కా 2 అవర్స్ అయితే పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు ఉడవాలి, ఒక్క ఆమెనే ఉన్నా. మా ఆయన ఉన్నా కూడా మా ఆయన ఒలవడు, నేనే ఒలుసుకోవాలి. మళ్ళీ మక్క గారెలు అంటే నాకు ఇష్టం. మక్క గారెలను చాయ్ మంచిగా ఉంటుంది, అందుకే చేస్తాను. హస్బెండ్ అనేట ఆయనే వంటలలో హెల్ప్ చేయొద్దు, ఎందుకంటే దరిద్రం అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే వంట ఎవరు చేయాలి? ఆడోళ్ళే చేయాలి. అదే వంట మొగోళ్ళు చేస్తే అసలు మొగోడు అంటాడు పొయ్యి దగ్గరికే రావద్దట, బరకత ఉండదు అంటారు. కాబట్టి నేనే చేసుకుంటా, నాకేం చేయాల్సిన అవసరం లేదు. ఇవి గారెలు చేయడమే కదా, ఒలుసుకోవాలి. ఇది ఒకటి ఒలిసి ఉన్నది, మిగిలిన ఇవన్నిటినైతే ఇట్లా తీసుకోవాలి. ఈ పొట్టంతా తీసుకొని ఈ చిన్న చిన్న దారాలు లాంటి ఎంటికలు ఉన్నాయి కదా, ఇవన్నీ తీయాలి. ఇగో నీట్గా ఇవన్నీ.